కాత్యాయనీ దేవి కథ మరియు మహిషాసురుని వధ గురించి మనం తెలుసుకున్నాం. కానీ దేవతల సంక్షోభం అప్పటికీ ముగియనప్పుడు ఏమీ జరిగిందో మీకు తెలుసా? అంతకంటే భయంకరమైన రాక్షసులు శుంభ నిశుంభులు ఆవిర్భవించినప్పుడు ఏమీ జరిగింది? ఆ రాక్షస సైన్యంలో చంపడం అసాధ్యమైన ఒక యోధుడు ఉన్నాడని మీకు తెలుసా? ఎవని రక్తం అతనికి అమరత్వాన్ని ఇచ్చిందో ఆ యోధుడు మరియు ఆ అసాధ్యుడైన శత్రువును ఓడించటానికి దుర్గాదేవి స్వయంగా తన సుందర రూపాన్ని విడిచిపెట్టి అత్యంత భయంకరమైన మరియు ఉగ్ర రూపాన్ని ఎందుకు ధరించాల్సి వచ్చింది? ఈరోజు నవరాత్రులలో ఏడవ రోజున మహాశక్తివంతమైన భయంకరమైన దేవత కాళరాత్రిదేవి దివ్యగాథ గురించి మనం తెలుసుకుందాం. కథను ప్రారంభించే ముందు కామెంట్స్లో జై మాత కాళరాత్రి అని వ్రాయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆదరించండి. ఈ కథ భయంకరమైన రాక్షసులైన శుంభ నిశుంభులతో దుర్గాదేవి పోరాడుతున్న మహాయుద్ధ సమయానికి చెందినది. ఆ దేవి అప్పటికే ఆ రాక్షసుల భీకరమైన సైన్యాన్ని నాశనం చేసింది. తమ ఓటమి సమీపిస్తోందని తెలిసి రాక్షసులు తమ బ్రహ్మాస్త్రాన్ని యుద్ధభూమిలోకి వదిలారు. అతడే మహాబలుడైన రాక్షసుడు రక్తబీజుడు. రక్తబీజుడు కేవలం యోధుడు మాత్రమే కాదు, అతను ఒక సజీవ మాయ. అతను బ్రహ్మదేవుని నుండి భయంకరమైన వరం పొందాడు. ఆ వరం ఏమిటంటే, అతని రక్తం చుక్క నేలపై పడిన వెంటనే ఆ క్షణంలోనే అంతే శక్తివంతమైన మరో రక్తబీజుడు ఉద్భవిస్తాడు. దుర్గాదేవి పిలుపుతో మాతృక శక్తులన్నీ ఏకమై రక్తబీజుడిపై ఒక్కసారిగా దాడి చేశాయి. వారు తమ దివ్య ఆయుధాలతో రక్తబీజుని చీల్చి చెండాడారు. కానీ అతని శరీరం నుండి రక్తం ధారగా ప్రవహించడం మొదలవగానే అది నేలను తాకి దేవతలు భయపడినదే జరిగింది.
రక్తం ఎక్కడ పడితే అక్కడ వేలు, లక్షలు, కోట్లాది కొత్త రక్తబీజ రాక్షసులు ఉద్భవించారు. యుద్ధభూమి మొత్తం రక్తబీజుని ప్రతిరూపాలతో నిండిపోయింది. చంపబడిన ప్రతి రాక్షసుడు వేలాది మందిని ఉద్భవింపచేశాడు. ఇది అసాధ్యమైన యుద్ధమని గ్రహించి దేవతలు భయంతో వణికిపోయారు. దేవి ఎంత ఎక్కువగా పోరాడితే శత్రు సైన్యం అంత పెద్దదిగా, అజేయంగా మారింది. రక్తబీజుడు వారిని చూసి ఎగతాళిగా నవ్వాడు. దేవతలు భయపడ్డటం, యుద్ధం విఫలమవ్వడం చూసి దుర్గాదేవి ప్రళయకాల ఆగ్రహంతో నిండిపోయింది. ఆమె ఆగ్రహాగ్ని నుండి ఆమె అందమైన గౌరవర్ణ ముఖం నల్లగా మారిపోయింది. ఆమె కనుబొమ్మలు భయానకంగా ముడిపడ్డాయి. ఆమె నుదుటి నుండి దేవి యొక్క అత్యంత ఉగ్రమైన, భయంకరమైన ఆది రూపం ఆవిర్భవించింది. ఆ రూపమే మాత కాళరాత్రిగా ప్రసిద్ధి చెందింది. కాళరాత్రిదేవి రూపం మహాప్రళయరాత్రి యొక్క భయంకరమైన చీకటి వలె నల్లగా ఉంది. ఆమె జుట్టు తుఫానులా విరబోసుకుని ఉంది. ఆమె మెడలో మానవ పుర్రెల దండ ఉంది. అది మెరుపులా ప్రకాశిస్తోంది. ఆమె మూడు కళ్ళు ఎర్రగా ఉన్నాయి. వాటి నుండి అగ్నిజ్వాలలు వెలువడుతున్నాయి. ఆమె శ్వాస నుండి అగ్నిజ్వాలలు వెలువడుతున్నాయి. ఆమె చేతులలో ఇనుప త్రిశూలం, వజ్రాయుధం ధరించి ఉంది. ఆమె గాడిదపై స్వారీ చేస్తోంది మరియు ఆమె పెద్ద చలించే నాలుక రక్తం త్రాగడానికి సిద్ధంగా ఉంది. కాళరాత్రిదేవి యుద్ధభూమిలో భయంకరమైన అట్టహాసం చేసింది. దానికి 14 లోకాలు కంపించిపోయాయి. ఆమె మహాబలుడైన రక్తబీజుడిని సవాలు చేసింది. ఆమె తన పెద్ద నాలుకను యుద్ధభూమి అంతటా చాపింది. ఆమె మాతృకలను ఆజ్ఞాపించింది, మీరందరూ అతనిపై దాడి చెయ్యండి, నేను అతని రక్తాన్ని తాగుతాను. దేవతలు మళ్లీ రక్తబీజుడిపై దాడి చేశారు. అతని శరీరం నుండి రక్తం ప్రవహించడం మొదలవగానే కాళరాత్రిదేవి తన నాలుకతో ఆ రక్తాన్ని అది నేలను తాకకముందే త్రాగేసింది.
ఆమె వేగంగా యుద్ధభూమి అంతా కదిలింది. ఆమె రక్తబీజుని రక్తాన్ని త్రాగుతోంది. మరియు ఆ రక్తం నుండి ఎప్పుడైనా కొద్దిమంది రాక్షసులు పుట్టటానికి ప్రయత్నించినా ఆ దేవి వెంటనే వారిని నమిలి మింగేసింది. అది నమ్మశక్యం కాని భయంకరమైన దృశ్యం. ఆ దేవి రక్తబీజుడి రక్తాన్ని త్రాగుతూ రాక్షసులను ఆహారంలా నమిలివేస్తోంది. చివరికి రక్తం మొత్తమైపోయిన తరువాత ఆ మహారాక్షసుడు రక్తబీజుడు రక్తం ఇంకిపోయి ఎండిపోయి నిర్జీవంగా నేలపై పడిపోయాడు. అతని అంతం వచ్చింది. ఈ విధంగా ఆ దేవి తన అత్యంత భయంకరమైన రూపంలో అత్యంత అసాధ్యుడైన శత్రువును నాశనం చేసింది. మాత కాళరాత్రి రూపం అత్యంత భయంకరమైనప్పటికీ ఆమె తన భక్తులకు పరమ శుభకారిణి. ఆమె నాలుగు చేతులలో రెండు చేతులు ఎల్లప్పుడూ వరద ముద్ర మరియు అభయముద్రలలో ఉంటాయి. దుష్టులకు ఆమె కాళం, కానీ భక్తులకు శుభం కలిగించేది. అందుకే ఆమెను శుభంకరి అని కూడా పిలుస్తారు. ఆమె తన భక్తులను అకాల మరణం నుండి మరియు అన్ని రకాల భయం, చీకటి నుండి రక్షిస్తుంది. ఇది భయంకరమైన మాత కాళరాత్రిదేవి దివ్య గాథ. ఇది నవరాత్రులలో ఏడవ రోజు యొక్క పవిత్ర కథ. కానీ శుంభ నిశుంభుల వధ తరువాత ఆ దేవి తన నల్లని కాళరాత్రి రూపంలోనే ఉండిపోయినప్పుడు ఆ తరువాత ఏమైంది? ఆమె తన నల్లని రూపం నుండి విముక్తి పొంది మరోసారి గౌరవర్ణ ఎలా పొందింది? ఆమెకు మహాగౌరి అని పేరెందుకు వచ్చింది? ఇది మనం రేపటి నవరాత్రి కథలో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ మరియు షేర్ చేయటం మర్చిపోకండి. కామెంట్స్లో జై మాతాదీ అని వ్రాయండి. రేపటి కథను అందరికంటే ముందు చూడటానికి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కటం మర్చిపోకండి.